చంద్రమంగళ రాజయోగం తల గొప్పతనం. బుధాదిత్యోగం నెల రోజుల్లో ఒక ఏదైనా కలిసి వచ్చిందంటే నిరుద్యోగి ఉద్యోగం వచ్చే ఖాయం. వ్యాపార రంగంలో కూడా రుణ బాధలు ఏదైతే ఉన్నాయో అవి కూడా సమసిపోతాయి, చాలా ఉంటాయి. మకర రాశి వారికి విపరీత రాజయోగ కారక లక్షణాలు ఉంటాయి. ఎందుకంటే వాళ్ళ పట్టుదల ఎక్కువ. మొసలికి ఎంత, అందుకే ఒక ఇండికేషన్ చూడు ఎంత తగ్గించాడు. వాళ్ళ పరిధిలో మొసలి అనమాట. మొసలికి పట్టు ఎంత పట్టుందో అంత పట్టున్నటువంటి రాశి. ఇక్కడ శ్రవణ నక్షత్రానికి కోతిచ్చాడు, ఉత్తరాషాఢ నక్షత్రానికి ఏముందో మింగిసి ఇచ్చాడు. ఇక్కడ చూసారా ఎలాంటి ఇది అన్ని అన్ని కూడా ఇదే తెలివైనవే.